మెయిన్ ఎంట్రన్స్ స్టార్టింగ్ నుండి ఇట్లా ఎక్కాలన్నట్టు. స్టార్టింగ్లో గణేషుడు ఉంటాడు. ఇప్పుడు మెట్లు దిగుతున్నాం మేము. దాన్ని మెట్లు దిగుతున్నాం. ఇవి మెట్లు. ఏంది మా గన్ను సుబ్బు దిగుతురు మెట్లు. దిగండి. ఓం నమ శివాయ అనుకుంటే దిగుంటా. ఓం నమ శివాయ. హనుమాన్ టెంపుల్ ఉంది ఈడ. భక్తాంజనేయ స్వామి దేవాలయం గుడి కిందనే ఉంటుంది. దాన్ని ఏ ఎట్లా కూర్చోదు గుడి మీదలే. ఎంత గుడి దయా. ఇక్కడ విజయ గణపతి దేవాలయం ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు గుడి ముంగటనే ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. మీ దేవుడే మొక్కు. గన్నో ట్రా. ఎంత ప్లేస్ దేవుడు.
స్టార్టింగ్లోనే విజయలక్ష్మి విజయ గణపతి దేవాలయం అని ఉంటుంది. పెద్ద గుడి, పురాతనమైన గుడి. చిన్నగా కట్టినట్టున్నారు, ఎప్పటిదో గుడి అయితే. ఏమో తాళాలు వేస్తారు. దా నాన్న. సిద్ధులగుట్ట శంషాబాద్. ఇది జయం సినిమా సినిమాల షూటింగ్ అవుతుంది ఇక్కడ చూడండి. గుడి మూసేసిర్రు. ఇది వీరభద్రేశ్వర స్వామి ఆలయము, వెండికొండ సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఇది. కింద అట్లుంటుంది, కింద కూడా షూటింగ్ చేస్తాం. అంతా ఇదంతా షూటింగ్ చేస్తాం. వెండికొండ అంటే ఇది మొత్తం వెండిలాగానే ఉంటుంది. ఇది పలుగురాయి మొత్తం. దేవుడు ఇక్కడ వెలిసిండు కొన్ని లక్షలు ఏం లేదు దేవస్థానము. సుబ్బు ఆడ కూర్చోండి, ఆనే కూర్చోండి. గణేష్ చిన్న ఉంటుంది. ఇట్లా ప్రదక్షిణాలు చేయాలి. అంత గుట్ట.
ఎల్లమ్మ తల్లి దేవాలయం, ఎల్లమ్మ తల్లి దేవాలయం ఇది. పక్కనే భవానీ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. గుడి పైన ఇది. కిందికి వెళ్ళి వస్తారు అన్నట్టు. అదంతా పార్కింగ్ ఏరియా, అదంతా హనుమాన్ టెంపుల్. సోమవారం సోమవారం అన్నదానం కూడా చేస్తారు ఇక్కడ, అన్నప్రసాదం అందులో వండుతారు. ఇదంతా గుడికి సంబంధించింది. కింద పెద్ద పార్కింగ్. ఇప్పుడు జాతర స్టార్ట్ అవుతుంది, మస్తు ఉంటుంది.